ఇక విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి తెలంగాణలో ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే కనీసం దానికి విద్యుత్ అంటే ఏంది, మరి విద్యుత్కు సంబంధించి దాంట్లో పనిచేసిండా, ఏదైనా ఆపరేటర్గా పనిచేసిండా, లేకపోతే ఏఈగా పనిచేసిండా, ఏ రకంగా పనిచేసిండో తెలియని వాళ్ళందరూ పొలిటికల్ పార్టీ ఉంది కదా అని వాళ్ళ చేతిలో సిస్టమ్ ఉంది కదా అని చెప్పేసి ఇక వాళ్ళు ఉపదంపుడు ఉపన్యాసాలు ఇస్తారు. నేను ఇగో ఇట్లా పట్టుకొని ఇగో ఇంత జరిగింది, ఇన్ని వేల కోట్ల అవినీతి జరిగింది అని చెప్తున్నారు. అరే దద్దమ్మలారా, మీకేమన్నా సోయి ఉన్నదా రా భయ్? మీరు మాట్లాడితే కొంచెమన్నా అవగాహనతో మాట్లాడుతున్నారా, అర్ధరహితంగా మాట్లాడుతున్నారా? అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన జగదీష్ రెడ్డి నేను ఏం చెప్పిండో ఒకసారి వినురి. ఇప్పుడన్నా సోయి తెచ్చుకోరు కనీసం. ఆయన ఏం మాట్లాడిండు ఇది విన్నాకనే.
ఏం మాట్లాడతారు? ఆ నల్గొండ జిల్లాలో ఎందుకు పెట్టారు ప్రాజెక్టు? నల్లగొండ జిల్లాలో ప్రాజెక్టు పెట్టాలని ఎవడన్నా వ్యతిరేకిస్తే చెప్పుతాం కొడతాం వాడిని, ఎవడైనా సరే వాడు. ఎందుకు నల్గొండ జిల్లా తెలంగాణ లేదా? తెలంగాణ ఉద్యమంలో నల్గొండ జిల్లా లేదా? నల్గొండ జిల్లా అభివృద్ధి కావద్దా? నల్గొండలో పెట్టి రాయలసీమలో పెట్టినట్టు, ఆంధ్రాలో పెట్టినట్టు ఎందుకు నల్గొండ జిల్లా మీద విషయం కక్కుతున్నారు? ఇవాళ వారు మాట్లాడింది ఏంది? అందులో రాసిన రోతరాతలు ఏంది? 6,000 కోట్ల నష్టం. ఇప్పటి వరకు చెల్లించిందే 7,000 కోట్ల రూపాయలని వాడే రాసింది మొత్తం ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి. 17,000 మిలియన్ యూనిట్లు వాడిండ్రు, 7,000 కోట్ల రూపాయలు చెల్లించింది. 17,000 మిలియన్ యూనిట్లు వాడిన తర్వాత చెల్లించింది 7,000 కోట్లు అయితే 6,000 కోట్లు దుర్వినియోగం ఎట్లయితే ఏంది అసలు దీంట్లో? వినేవాళ్ళు అజ్ఞానులనా, అమాయకులనా, లాజిక్ ఉండదనా, తెలివి ఉండదనా, వాళ్ళ మైండ్లకు చైతన్యం లేదనా, ఏందన్నట్టు? ఇంకా అతి తెలివి చేసి ఏం మాట్లాడిండ్రు? ఛత్తీస్గఢ్ ఇస్తానన్న రోజుకు 1000 మెగావాట్ల కరెంట్ ఇయ్యక మధ్యలో అప్పుడప్పుడు 500 కోట్లు, 500 మెగావాట్లు, 700 మెగావాట్లు, 300 మెగావాట్లే ఇచ్చింది. ఆ ఇస్తానన్న రోజునాడు వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల బయట మీరు ఎక్కువ ధర పెట్టి కొన్నారు కాబట్టి ఆ ఛత్తీస్గఢ్ ఇచ్చే 3 రూపాయలు 90 పైసలకు మీరు బయట 5 రూపాయలు 6 రూపాయలు పెట్టి కొన్నదానికి వ్యత్యాసం 3 రూపాయలు ఉంది కాబట్టి అవి అది నష్టమైంది అని మాట్లాడింది. ఓకే, నీ మాట ప్రకారమే. ఒకవేళ నువ్వు అదే కనుక నువ్వు ఆ స్టాండ్ మీద నిలబడితే నువ్వు ఛత్తీస్గఢ్ ఒప్పందం మొత్తమే వద్దు, ఒక్క యూనిట్ కూడా తీసుకోవాల్సింది కాకుండా నేను మాట్లాడుతున్నాడు. మరి తీసుకున్న 17,000 మిలియన్ యూనిట్లకు ఇలా కట్టింది 7,000 కోట్లు అయితే, ఇదే ఒప్పందం లేకపోతే ఛత్తీస్గఢ్ నుంచి కరెంట్ తెచ్చుకోకపోతే ఆ 17,000 మిలియన్ యూనిట్లు ఇవాళ 15,000 కోట్ల రూపాయలు కట్టాల్సి వచ్చేది కదా, ఖర్చు పెట్టాల్సి వచ్చేది కదా. దాని మీద ఏం అతి తెలివి మాటలు మాట్లాడుతున్నారు అసలు నీకు?
అర్థమైందా? విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన జగదీష్ రెడ్డి గారు చెప్పిన ముచ్చట ఇది. అయితే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే చాలామంది ఇక మొత్తం వాళ్ళ చేతులలో ఇప్పుడు ప్రభుత్వం ఉంది కదా, గత ప్రభుత్వం మొత్తం లంగా దొంగ, అసలు వాళ్ళకి ఏం తెలియదు, ఒక గుడ్డి గుర్రం లెక్క, కనీసం వాళ్ళకు కంటి చూపు కూడా లేదు అనే విధంగా బీఆర్ఎస్ పార్టీ మీద నిందాప నిందలు వేస్తున్నారు. మరి వాస్తవం ఏంది? కొనుగోలు చేసింది వాళ్ళకు మనం చెల్లించింది 7,000 కోట్లు, మరి 6,000 కోట్ల స్కామ్ ఎక్కడి నుంచి జరిగింది? చిన్న లాజిక్ మిస్ అయ్యారు. 7,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు మనం చెల్లించినామండి, దాంట్లో 6,000 కోట్ల స్కామ్ ఎక్కడి నుంచి జరిగింది? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి, వాస్తవాలను కూడా తెలుసుకోవాలి. నేను ఇప్పటికే చెప్పిన, గతంలో రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడిండు, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు, రేపు ఎట్లా మాట్లాడుతున్నాడు అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలుస్తుంది. నేను చెప్తున్నా కదా, ఒకసారి చూడండి. 7,000 కోట్లు చెల్లిస్తే 6,000 కోట్ల నష్టమా? కేసీఆర్ పై కుట్ర చేస్తున్నారు నల్గొండల తెలంగాణలో, లేదా ఎమ్మెల్సీ కోసమే కోదండరాం పాకులాట, బండి సంజయ్ది మూర్ఖత్వం, ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కామెంట్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఒకసారి దీంట్లో చూస్తే మీకే క్లియర్ కట్గా అర్థమైపోతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎందుకు ఈ ముచ్చట్లు చెప్తున్నారంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. మనం ఇప్పటి వరకు కరెంటుకు సంబంధించి ఏది పూర్తి స్థాయిలో కుంభకోణం జరిగింది, అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి, లొట్టపీసు జరిగింది, ఇతరత్ర జరిగింది, ఇతరత్ర జరిగింది అని చెప్తున్నారు కదా. కానీ వాస్తవాలు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. నిజానికి అక్కడ మనం కొనుగోలు చేసిన దానికి చెల్లించింది 7,000 కోట్ల రూపాయలైతే దాంట్లో 6,000 కోట్ల రూపాయల యొక్క స్కామ్ ఎట్లా జరిగింది అనేది బహుశా ఈ గ్రహం మీద, భూమి మీద ఉన్న గ్రహం మీద ఉన్న ఏ ఒక్కరికి కూడా తెలియదేమో. ఇతర గ్రహాల నుండి వచ్చేవారు ఏమన్నా చెప్పగలిగితే ఓకే, యాక్సెప్ట్ చేద్దాం. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కేవలం పదవుల కోసం పాకులాడే నేతలు తమ తమ యొక్క స్వార్థాల కోసం మాత్రం తెలంగాణ ప్రజల యొక్క ఏంది వాళ్ళకి ఏదో చెప్పాలని మభ్యపెట్టాలని చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఈ తెలంగాణలో నేను చెప్తున్నా కదా, మేధావి అనే ఒక వర్గానికి చాలా క్లియర్ కట్గా చెప్తున్నా, మీ ఎడమకాల చెప్పుతోని తీసుకొట్టుర్రి. దాంతో పాటుగా ఇప్పటికీ చాలామంది పదవుల కోసం పాకులాడి తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా వేరే ఒక అంటే ఒక బూటకపు మాటలను చెప్పించి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. 7,000 కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తే 6,000 కోట్ల రూపాయల స్కామ్ ఎక్కడి నుంచి జరిగింది?
నిన్న కుక్కల్లొక్క ఒర్రిన ప్రతి ఒక్కడు కూడా దీనికి సమాధానం చెప్పాలి. నేను చెప్తున్నా కదా ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కేవలం తెలంగాణ మనము చీకట్లలో చిదిమిపోతాం, ఇరువైన అసలు మన కరెంటే ఉండదు, మా నక్సలిజం పెరిగిపోతుంది, మనకు పరిపాలన చేత కాదు అని చెప్పిన సన్నాసులకు చెంప లాగి పెట్టి కొట్టినట్టుగా అద్భుతమైన ప్రగతి చేసుకున్నాం. కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే మన ప్రాంతం వాడు మన మీదనే కుట్రలు చేస్తున్నాడు అనే విషయాన్ని మన వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ దయచేసి నేను చెప్పేది ఒకటే, ఈ రోజుకైనా ఆలోచించండి. 7000 కోట్ల రూపాయలు చెల్లిస్తే 6000 కోట్ల రూపాయల స్కామ్ ఎక్కడి నుంచి అయింది? దీనికి చిన్న లాజిక్ సమాధానం చెప్తే చాలు వాళ్ళు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ భవన్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంపై నిందలు వేయడానికి కేసీఆర్పై బురద జల్లారన్న స్వార్థ రాజకీయాలతో విచారణ కమిషన్లు ఏర్పాటు చేశారన్నారు. 4 అంశాలలో ఎక్కడా చిన్న తప్పు లేదని, ఒక్క రూపాయి కూడా నష్టం జరగలేదని అర్థమైందన్నారు. నిబంధనలకు విరుద్ధంగా కమిషన్తో మీడియా సమావేశం పెట్టించి గతంలో కాంగ్రెస్, బీజేపీ నేతలు మాట్లాడిన మాటలు చెప్పించారు. ప్రజలలో తప్పుడు సంకేతాలు పంపే ప్రయత్నం చేశారని కేసీఆర్ తన లేఖలో అన్ని అంశాలను స్పష్టంగా వివరించారు. ప్రజలకు అన్ని విషయాలు స్పష్టంగా అర్థమవుతాయని చెప్పారు. కమిషన్కు ఎలాంటి ముందస్తు అభిప్రాయాలు ఉండరాదని, దురదృష్టవశాత్తు కమిషన్ తన ఉద్దేశాన్ని ముందే బయటపెట్టిందన్నారు. వాస్తవానికి జస్టిస్ నరసింహారెడ్డి విచారణకు అంగీకరించి ఉండాల్సింది కాదంటూ కూడా జగదీష్ రెడ్డి గారు చెప్పారు. అంటే ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఉద్యోగుల ఈ విద్యుత్ కొనుగోళ్లలో నష్టమే కాదు లాభం. ఈ లాభ నష్టాలు వాళ్ళే తెలుసాలి. చెప్తున్నారు కదా ఈరోజు మైకుల ముంగడికి వచ్చి పెద్ద హీరోల లెక్క.